ఉరుకుల పరుగుల జీవితంలో ఏదో ఒక దానితో అడ్జస్ట్ కావడం అందరికీ అర్థమైంది. మనం తీసుకుంటున్న ఆహారం, సేవిస్తున్న పానీయాల్లో నాణ్యత, స్వచ్ఛత ఎంత అనే విషయాన్ని మనలో చాలామంది పట్టించుకోవడం లేదు. వేసవిలో చాలామంది సేవించే రోడ్ సైడ్ cheruku rasam విషయంలోనూ ఎక్కువ మంది ఇలాగే వ్యవహరిస్తుంటారు. కానీ ఆ cheruku rasam తయారీ ఎంత నాసిరకంగా ఉంటుందో, దానివల్ల మన ఆహారానికి ఎంత ముప్పు పొంచి ఉందో ఎవరూ గమనించడం లేదు. cheruku rasam తయారు చేసే సమయంలో రసం ఎక్కువగా రావడానికి చాలామంది నిమ్మకాయలను వాడుకుంటారు. నిమ్మకాయలు కూడా ఆరోగ్యానికి మంచివే కావడంతో చాలామంది దీనికి అభ్యంతరం చెప్పడం లేదు. అయితే ఆ నిమ్మకాయల క్వాలిటీ ఏంటనే విషయాన్ని మాత్రం చాలామంది విస్మరిస్తున్నారు. చాలా చోట్ల పాడైన నిమ్మకాయలను cheruku rasam తయారీలో వినియోగిస్తున్నారు. ఇక చెరుకు రసంలో వాడే ఐస్ కూడా ఎంతో ప్రమాదకరమైందని తేలింది. ఈ ఐస్ తయారీకి మినరల్ వాటర్ కాకుండా మామూలు నీళ్లను వాడుతున్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే cheruku rasam తయారు చేసే వారంతా పేదవారే కావడంతో వాళ్ళు కూడా తక్కువ రేటుకు వచ్చే ఐస్ను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే రోడ్ సైడ్ చెరుకు రసాన్ని తాగడం మానేయమని ఎవరూ చెప్పడం లేదు. ఇందుకోసం వాడే నిమ్మకాయల నాణ్యతను చూసుకోవడంతో పాటు ఐస్ను దూరంగా ఉంచితే cheruku rasam కూడా ఆరోగ్యానికి అద్భుతమైన పానీయమే అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.